ఈ మట్టి శరీరములో దేవుడు ఆ బల ఆధిక్యత్వాన్ని మనకి ఎలా ఇస్తున్నాడు అంటే ఒక ఐశ్వర్యంగా ఇస్తున్నాడు. అది మనకు ఐశ్వర్యంగా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడని ఇక్కడ మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. అది మా వలన కలిగింది కాదు, అది దేవుని మూలముగా కలిగినటువంటి బల ఆధిక్యము. అది మాలో అది ఐశ్వర్యముగా ఉన్నది గనుక, మనలో అది ఐశ్వర్యముగా ఉన్నది గనుక ఈరోజు ఈ యొక్క విశ్వాస యాత్రలో కలిగేటువంటి ప్రతి పోరాట క్రియలన్నిటి నుండి కూడా మనం ఎదుర్కొంటూ నిలబడడానికి దేవాతి దేవుడు మనకు కృపనిస్తూ ఉంది. కనుక ప్రియులారా, క్రైస్తవుడు ఒక మంటి కుండ, విశ్వాసి ఒక మంటి కుండ, ఆత్మీయులు ఒక మంటి కుండ. ప్రియులారా, ఆ మట్టి కుండలో మనం ఉన్నటువంటి కొన్నిసార్లు విచారము, మరి వేదన, దుఃఖము, కన్నీరు, కష్టాలు ఇవన్నీ కూడా మనకు బలహీనతలు, భయాక్రాంతాలు, భయము పుట్టించేటువంటి సంఘటనలు, సంభవాలు, సంగతులు మన జీవితంలో జరిగిపోతూనే ఉంటాయి. ప్రియులారా, వీటన్నిటిని బట్టి జరుగుతున్న సమయంలో కూడా మనం ఎదుర్కొని నిలబడడానికి దేవుడు మనకు బలమును, బలం యొక్క శక్తిని, ఆధిక్యతను దేవుడు మనకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అది ఈ మట్టి.